హలో అండి, నేను మీ Maddukuri. మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు కుంపటి మీద వంకాయ కాల్చి అట్టేసరు పచ్చి పులుసు, ఆరోగ్యంగా ఉండేటువంటి భోజనం అన్నమాట. ఎంతో హెల్తీగా ఉంటాం. నెలకు ఒకసారైనా ఇలా చేసి తినాలి. చూస్తుంటే సుబ్బయ్య గారి ప్లేట్ లాగా ఉంది కదా, సుబ్బయ్య హోటల్లో అన్నం ప్లేట్లా ఉంది కదా. ఇప్పుడు వేడివేడి అన్నం, అట్టేసరు అన్నం ఆకులో పెట్టేసుకుని కొంచెం బెల్లం పొడి వేసుకుని కొంచెం అప్పుడే కాసినటువంటి నెయ్యి వేసుకుని తింటే అబ్బాబ్బాబ్బా ఎంత బాగుంటుందో అది తిన్నవారికే తెలుస్తుంది. పోతే వంకాయ పచ్చి పులుసు అన్నమాట. అట్టేసరన్నంలో పచ్చి పులుసు అద్భుతంగా ఉంటుందండి. గొంతుకులో ఉన్న కఫం కూడా కరిగిపోతుంది, హెల్తీగా ఉంటాము. అంతా ఆయుర్వేదమే మన పెద్దలు చెప్పింది అంతాను. అట్టేసరన్నం పచ్చి పులుసు అయిపోయిన తర్వాత కొంచెం దోస ఆవకాయ. దోస ఆవకాయ లేని వారు ఆవకాయ పచ్చడి వేసుకోండి. అట్టేసరన్నంలో ఆవకాయ పచ్చడి అదిరిపోతుంది, అంత బాగుంటుంది. ఒక్క ముద్దలో తింటే కనుక అబ్బా జిమ్మ లేసి వచ్చినట్టు అవుతుంది. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా? మరి నాకు కూడా అలా వచ్చేస్తున్నాయి, తినేస్తున్నాను. మీరు కూడా వండు తినేయండి. పోతే అరిటాకు అన్నంలో ఉప్పు వేసుకుని కొంచెం పెరుగు, గడ్డ పెరుగు వేసుకుని అరటిపండు నంచుకుని అరిటాకు అన్నంలో పెరుగన్నం తింటే ఉంటుంది. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. మీరు కూడా అనుభవించేయండి చేసేసుకుని, అనుభవిస్తేనే తెలుస్తుంది. మనం ఇంత సంపాదన కూడా ఇప్పుడు అన్నానికే కదా, ఆ అన్నం ఏదో రుచిగా ఇలా వండుకుని తినేయాలి, ఈజీగా ఉండేది. మన పెద్దలు చెప్పినటువంటి ఆయుర్వేద భోజనం అన్నమాట ఇది. పెరుగన్నం, అరటిపండు. శుభప్రదంగా ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. మరి మీరు కూడా మధ్యాహ్నం లంచ్కి నెలకు ఒక్కసారైనా ఇలా రెడీ చేసేసుకోండి. ఎంత బాగుంటుందో అరిటాకులో పెరుగన్నం ఇలా తింటేను. చేయి కడిగేసుకుని స్వస్తి చెప్పేసుకుందాం భోజనం ప్లేట్కి. పోతే ఇప్పుడు కుంపట అంటించుకున్నాను. 4 కర్పూరం బిళ్ళలు పెట్టుకుని నేను కొబ్బరికాయ కొట్టుకున్నప్పుడల్లా చెక్కలు ఒక కవర్లో వేసుకుని ఎండబెట్టుకుని దాచుకుంటాను. ఇది హోమంలాగే ఉంటుంది. నేను 4 కర్పూరం బిళ్ళలు వేసి అగ్గిపుల్ల వేసి అంటించాను అంతే. చూడండి కుంపటి ఎంత బాగా అంటుకుందో. కొబ్బరి చిప్పలు బాగా ఎండిపోయి ఉన్నాయి కదా, వంకాయ భలే ఉడుకుతోందండి. చక్కగా కొబ్బరి చిప్పల ఫ్లేవరు వంకాయ కూడా పడుతుంది. పచ్చిపులుసు భలే ఉంటుంది. ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలా ఉడకబెట్టుకుని మీకు అందరికి చూపించడం కోసం బాల్కనీలో కూర్చుని కుంపటి అంటించాను. నాన్నమ్మ 40 సంవత్సరాల తర్వాత పొయ్యి కుంపటి అని మీకు చూపించడం కోసం చేస్తున్నాను. మెయిన్ మీ అందరికీ thanks చెప్పాలి, మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి నేను ఇలా చేయగలుగుతున్నాను. ఇప్పుడు వంకాయ కాలిపోయింది, ప్లేట్లో తీసేసాను. తర్వాత కుంపటి మీద మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఒక 100 గ్రాములు తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను అయితే కొంచెం కారం ఎక్కువే తింటాను. 100 గ్రాముల పచ్చిమిరపకాయలు సకాన సకానికి ఇరుసుకుని వేసేసుకోవాలి. భలే ఆయిల్ ఇలా కదుపుతుంటే మంట చూడండి మూకుట్ లోపలికి ఎలా వస్తుందో, భలే ఉంది. నేనైతే భలే ఎంజాయ్ చేస్తున్నాను. మరి చూసి మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు బాగా ఏగిపోతాయి అన్నమాట. ఇలా కదుపుకోవాలి. పొయ్యి మీద వంట ఎన్నో సంవత్సరాలు, 40 ఏళ్ళు పైన అయిందండి నేను ఇలా వంట చేసి. అది కుంపట్లా లేదు, అచ్చు పొయ్యిలాగే ఉంది. పొయ్యి మీద వంట చేస్తున్నట్టే ఉంది ఆ మంట అది అలా వస్తుంటేను. ఇలా పచ్చిమిరపకాయలు వేగిపోయాక కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్రను. నేనైతే వెల్లుల్లిపాయలు జీలకర్ర ఎక్కువే వేస్తాను, ఎందుకంటే పచ్చి పులుసు బాగుంటుంది. ఫ్లేవర్ వెల్లుల్లిపాయ జీలకర్ర ఫ్లేవర్ తోటి పచ్చి పులుసు చేస్తే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా, చాలా హెల్తీగా, అద్భుతంగా పార్టీ ఫుడ్ తిన్నట్టుగా ఉంటుంది. అమెజాన్లో తెప్పించుకున్నాం బొగ్గులు. ఇప్పుడు అన్నం వండడానికి బొగ్గులు వేసాను. బొగ్గులు వేసేసి ఎసరు పెట్టాను అన్నమాట. ఎసరు పెట్టి రోలు శుభ్రంగా కడిగి ప్రొద్దుటే తుడుచుకుని ఆరబెట్టుకుని ఉంచుకున్నాను. ఎండలు మండిపోతున్నాయి, రోలు చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి రోటు మీద ఇలా ప్లేట్ పెట్టుకుని వంకాయ ఒలుసుకుంటాను. చూడండి వంకాయ ఎంత బాగా ఉడికిందో కదా, స్కిన్ భలే వచ్చేస్తుంది చక్కగా. ఇలా ఒలుస్తుంటే స్కిన్ ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఆ స్కిన్ అలా ఊడిపోతుందంటే వంకాయ బాగా ఉడికింది అని అర్థం అన్నమాట. పెద్ద ప్లేటే కాబట్టి స్కిన్ ఒలిసేసి పక్కకు పెట్టుకుంటున్నాను మొత్తం అంతా. కానీ పచ్చి పులుసులోకి నేను చేసుకునే క్వాంటిటీకి ఇంత వంకాయ అవసరం లేదు, కానీ చిన్న వంకాయలు లేవు, అందుకు కాబట్టి పెద్ద వంకాయ తెచ్చాను. ఒక సగం వేసేసి సగం లోపల పెట్టుకుంటే చక్కగా రేపు ప్రొద్దున కొంచెం నువ్వులు వేయించేసి వంకాయ పచ్చడి చేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. ఉడకబెట్టిన వంకాయ కదా, బాగుంటుంది ఇలా కాలింది. నేను ఒక వంతు వెనక్కి తీసేసి 3 వంతులు మాత్రమే తీసుకున్నాను. వంకాయ చూడండి ఎంత అందంగా కుక్ అయిందో, అద్భుతంగా కుక్ అయింది. స్మెల్ అవుతే చాలా అంటే చాలా బాగుంది. చూడండి పక్కన పెట్టేసుకుంటాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇది మాత్రమే పచ్చిపులుసులో వేస్తాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేయించి రోట్లో వేసాను కదా, ఇది తొక్కుతున్నాను. ఇది బాగా తొక్కుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసి కళ్ళుప్పు వేసి తొక్కితే పచ్చిమిరపకాయ తొందరగా నలిగిపోతుంది. ఆ కళ్ళుప్పు మధ్యలో పడి పచ్చిమిరపకాయ బాగా నలుగుతుంది అన్నమాట. ఇలా తొక్కేసుకోవాలి. రోట్లో ఇలా తొక్కేసుకుని బాగా నలిగిపోవాలన్నమాట. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. కొత్తవారు చూస్తున్నట్టు అయితే మిక్సీలో అయినా సరే కచ్చా బిచ్చా తొక్కేసుకోండి. కచ్చా బిచ్చా కొట్టుకుని మిక్సీలో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం పచ్చిమిరపకాయ ఎక్కువ అవుతుందేమో అని డౌట్ వచ్చింది, ఒక స్పూను వెనక్కి పెట్టేశాను. రేపు పోపుల కూరలు అయ్యి వండితే పోపుల్లో అది వేసుకోవచ్చు, వేస్ట్ అవుతే చెయ్యను. ఇప్పుడు వంకాయ వేసేసాను. వంకాయ వేసేసి కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసి ఇప్పుడే వేసేసుకుంటే పచ్చిపులుసు భలే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసి చూడండి. చాలా చాలా చీప్ అండ్ బెస్ట్లో హెల్తీగా ఉండే ఫుడ్ ఏదన్నా ఉందంటే, ఇష్టంగా తినే ఫుడ్ అంటే ఇదే. హెల్తీగా ఉంటాం.
ఇలా చేసుకుంటే నెలకు ఒకసారైనా చేసుకోవాలండో ఇలాంటి ఫుడ్. మీతో ఇలా చెప్తానే మొత్తం తొక్కేసాను, నలిగిపోయింది చూడండి చక్కగా. ఇలా రోట్లో తొక్కుతుంటే ఎంత సువాసన వస్తుందో, అద్భుతంగా ఉంది. ఇప్పుడు తీసేసుకుందాం గిన్నెలోకి. ఇలా గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు పచ్చి పులుసు పిసికేసుకుందాం అన్నమాట. పక్కనే పచ్చి పులుసులోకి కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుని 2 నిమ్మకాయలంత పెద్ద నిమ్మకాయలంత చింతపండు అరగంట ముందు నానబెట్టాను. నానబెట్టి ఇలా చిక్కగా పిసికి పోసేయాలన్నమాట. ఇలా పోసేసుకుంటే బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసి చూడండి, మీ క్వాంటిటీని బట్టి. ఇద్దరు ముగ్గురే తినాలంటే ఒక నిమ్మకాయ చింతపండు సరిపోతుంది. మేము 5-6 తినాలి కాబట్టి చూడండి, 2 నిమ్మకాయలు అంత చింతపండు పిసికితే ఒక నిమ్మకాయ అంత అయ్యిందన్నమాట. మరిన్ని నీళ్ళు పోసి మరింత గట్టిగా అదిమి పెట్టి పిసికితే చింతపండులో ఉన్న పులుసు అంతా వచ్చేస్తుంది. ఇంక తెల్ల నీళ్ళు వచ్చేసింది. ఇంక పిసకక్కర్లేదు, పిండి తీసేసుకోవడమే అంతే. తెల్లటి వాటర్ వచ్చేసింది, అయిపోయింది కదా. చేత్తో కలుపుకుంటే కొంచెం చిక్కగా ఉందనిపించింది. కొంచెం నీళ్ళు పోసాను. నీళ్ళు పోస్తే ఈ మాత్రం పలసన ఉండాలి. పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు అంటే కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పలసగా ఉండకూడదు. అలా అని మరీ చిక్కగాను ఉండకూడదు. నేను ఇప్పుడు ఎసరు కాగింది పొయ్యి మీద కుంపటి మీద పెట్టేసి పచ్చి పులుసు పిసుక్కునే లోపల ఎసరు కాగిపోయింది. చూడండి ఎంత ఈజీగా ఉందో పొయ్యి మీద వంట అంటే. 2.5 గ్లాసులు బియ్యం పోసుకుని ఒక గ్లాసు ఫుల్గా పెసరపప్పు పోసి అరగంట సేపు ముందు నానబెట్టాను. అరగంట ముందు నానబెట్టుకుంటే బియ్యం ఇలా పొత్తిలా ఉంటుందన్నమాట అన్నం ఉడకడానికి. ఇలాగ ఎసట్లో బియ్యం వేసేసి ఇంక దీన్ని కదపక్కర్లేదు, 2-3 సార్లు కదిపితే సరిపోతుంది. అలా ఎగిరిపోతుంది అన్నమాట. బ్రాహ్మల భోజనం అండి ఇది. యాక్చువల్గా మా ఊర్లో బ్రాహ్మలు ఇలా కుంపటి మీదే వండుకునేవారు. ఇప్పుడు నేను పచ్చి పులుసులో బెల్లం వేయడం మర్చిపోయాను. బెల్లాన్ని కోరే కంట ఇలా కవర్లో వేసేసి ముక్కలు చితక కొడితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక గుప్పుడు బెల్లం వేస్తున్నాను చూడండి. ఇదే రుచి అంతా ఈ బెల్లంతో వస్తుంది పచ్చి పులుసుకి. ఇప్పుడు ఉప్పు చూసుకుంటే అద్భుతంగా ఉంటుంది, తెలిసిపోయింది. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందని అర్థమవుతుంది. ఉప్పు చూసుకుంటున్నాను, ఉప్పు సరిపోలేదు అనిపించింది నాకు, కొంచెం ఉప్పు వేసాను మళ్ళీ. ఇంతే, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఒకే ఒక్క ఉల్లిపాయ ఆనియన్ ఇలా చిన్న ముక్కల కింద కోసుకోవాలి. కోసుకుని పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసేసుకోవాలి. వేసుకుంటే పచ్చి పులుసు మొత్తం రెడీ అయిపోయినట్టు అర్థం అన్నమాట. మొత్తం రెడీ అయిపోయింది, ఇంకేం చూడక్కర్లేదు. నెక్స్ట్ అన్నం వండుకోవడమే. ఇంకా మనం మరింత బెల్లం కొట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను అట్టేసరన్నంలో వేసుకోవడానికి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం, గాజు బౌల్లో. గాజు బౌల్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటే పచ్చి పులుసు కార్యక్రమం అయిపోయింది. ఇంకా అన్నం చూసుకుందాం. ఆయుష్మాన్ భవ మొత్తం ఆ గిన్నెలోకి వచ్చిందండి, చేసింది కరెక్ట్గా సరిపోయింది.
గాజు బౌల్ పక్కన పెట్టేసుకుని అన్నం దగ్గరికి వస్తున్నాను. అన్నం పొంగిపోతుంది చూడండి. మంట అంటుకుని ఆరవు, రైల్వే బొగ్గులు కదా, బొగ్గులు పట్టుకుంటే ఆరవు. ఇంకా సాయంకాలం దాకా మనం ఆ కుంపటి మీద ఏమైనా చెయ్యొచ్చు వంట. చూడండి ఎలా పొంగుతోందో అన్నం, అచ్చు పొయ్యి మీద పొంగినట్టే పొంగుతోంది కదా. మూత తీసేసా. చూడండి కొత్త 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 కొత్తలా ఆడతా భలే ఉడుకుతోంది కదా పెసరపప్పు బియ్యం అన్నం. పెసరపప్పు బియ్యం అన్నం వండేటప్పుడు కొంచెం ఉప్పుగా వేయండి. ఉప్పు వేస్తే అట్టేసరు అవుతుంది అన్నమాట. కొంచెం బెల్లం వేసుకుని నెయ్యి వేసుకుని తింటాం కదా, కొంచెం ఉప్పుగా వేసుకుని అలా వండుకుంటే ఇది భగవంతుడికి నైవేద్యం కింద అవుతుంది. ఒక ఉప్పుగా వేసి వండడంలోను. బియ్యం పలుకు ఉడికిందా లేదా చూస్తున్నాను, నీళ్ళు సరిపోతాయా లేదా అని. మూడొంతులు ఉడికిపోయింది. ఇంకా అన్నం ఎగిరిపోతుంది అన్నమాట. అలా ఎగిరిపోతుంది అన్నప్పుడు అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి బాగా కదుపుకోవాలి. కదుపుకుంటే ఒక చోట బిరుసుగా ఒక చోట మెత్తగా లేకుండా ఈవెనగా ఉడుకుతుందన్నమాట. ఇలా మళ్ళీ ఒక నిమిషం వదిలేస్తాను సర్దేసి. అంతే, మొత్తం కదిపేశాను. కదిపేసి ఇంక ఈవెనగా సర్దేసి వదిలేస్తే ఒక్క నిమిషం వదిలితే అలా అన్నం మొత్తం గెంజి లేకుండా ఎగిరిపోతుంది అనమాట. అన్నం కూడా రెడీ అయిపోయింది. బెల్లం కూరు ఒక కప్పులో తీసుకున్నాను, పచ్చిపులుసు ఒక గిన్నెలో పోసాను, నెయ్యి ఇప్పుడే కాసాను, కొంచెం వెన్నపూస, ఫ్రెష్ వెన్నపూస. ఇంతేనండి. దోస ఆవకాయ గిన్నెలో తీసాను. ఇప్పుడు పిల్లలు చిప్స్ అడుగుతారు అన్నం తినేటప్పుడు. మా పిల్లలు ముందే అడుగుతారు పక్కన సైడ్ డిష్గా చిప్స్ కావాలని చెప్పేసి. అరిటాకు పళ్ళు అంత ఎడల్పు కట్ చేసి పక్కన పెట్టాను. పక్కన పెట్టి మా పక్కింట్లో ఉంటాయండి అరటి చెట్లు, పాపం ఆవిడని అడగగానే అరిటాకు గోడ మించి అందించేస్తుంది. అరిటాకు ఇచ్చిన ఉమ్మగారికి thanks చెప్పుకుంటున్నాను నేను. ఇలాగా బెల్లం పచ్చిపులుసు అన్నీ ఇలా పేర్చుకోవాలన్నమాట. నెయ్యి, పెరుగు, దోశ మధ్యలో చిప్స్ కూడా పెట్టేసుకుంటే సుబ్బయ్య గారు హోటల్ ప్లేట్ గుర్తొస్తుంది కదా, కాకినాడ సుబ్బయ్య గారు హోటల్. అరటిపండు, పెరుగు, అన్నం ఎంత బాగుంటుందో ఇలా తింటేను. మీకు అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక నాన్నమ్మకు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. ఇట్లు మీ నాన్నమ్మ.